హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో చాలా డేస్ అయింది వ్లాగ్ చేసి, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫుల్ వీడియో స్టార్ట్ చేశాను. ఎలాగో వ్యూస్ రావట్లేదు ఫుల్ వీడియోస్కి అని చెప్పేసి వ్లాగ్స్ చేయట్లేదు నేను. సో ఇంకా ఈరోజైతే ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నా. అంటే ఈవినింగ్ త్రీ నుంచి ఫైవ్ వరకు నేను ఏం చేస్తా, మా పిల్లలకి ఏం పెడతా, అంటే వాళ్ళని ఎలా చూసుకుంటా, నేను ఇంట్లో ఏమేం పనులు చేస్తా అనేది నేను ఈరోజు మీతో ఈ వ్లాగ్ని షేర్ చేసుకుంటున్నా. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎర్లీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ట్వెల్వ్ అట్లా అవుతుంది. ఇంట్లో ఆడవాళ్ళు ఎన్ని పనులు చేసినా కూడా, ఎంత కష్టపడి చెమటలు కార్చుకుంటూ ఎన్ని పనులు చేసినా కూడా ఆడవాళ్ళకి అసలు రెస్పెక్ట్ ఉండదండి. ఏదైనా మాట వస్తే ఖాళీగానే ఇంట్లోనే ఉంటున్నావు కదా అని చెప్పేసి అంటారు. ఇటు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ కనీసం ఒక హెల్పర్ని కూడా పెట్టుకోకుండా ఇన్ని పనులు చేసుకుంటూ ఇంటిని మేనేజ్ చేసుకుంటూ ఉంటారు కదా, కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వరు. అసలు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడతారు. ఇంకా నువ్వు ఎందుకు పనికొస్తావు, దేనికి పనికొస్తావు, గొడవ పడటానికి తప్ప దేనికి పనికొస్తావు అని చెప్పేసి ఇంకా గొడవ స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా నే ఇక నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనకి ఏదైనా అవసరం వచ్చినా కూడా ఒకరి దగ్గర చేయి చాచిన ప్రతిసారి వాళ్ళు ఏదో ఒకటి మాట అంటూనే ఉంటారు. ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి బతకడం కన్నా అసలు ఏ చిన్నదో పెద్దదో ఏదో ఒక మనకు లేడీస్కి అంటే ఏదో ఒక income ఉంటే సొసైటీలో అయినా ఇంట్లో అయినా, మెయిన్గా ఇంట్లో ఆడదానికి ఇంట్లో income లేకపోతే అసలు హస్బెండ్ కాదు కదా, ఇంట్లో అత్తమామలు కాదు కదా, అసలు ఎవ్వరూ రెస్పెక్ట్ చేయరు, అసలు రెస్పెక్ట్ ఇవ్వరు. ఇంకా పిల్లల ముందు కూడా మనం ఎందుకు బ్యాడ్ అవ్వాలి, మనకు నచ్చిన పని ఏదో ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటే చెప్తా, మనం తప్పు చేయనంత వరకు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. నిజాయితీగా కష్టపడి మనకు నచ్చిన పని, మన చేతనైన పని మనం చేసుకోవచ్చు. ఇంకా ఇంకొకటి, మనకి income లేకపోతే ఇంట్లో కాదు కదా, అసలు ఎక్కడ రెస్పెక్ట్ అనేది ఉండదు. ఇన్ని పనులు చేస్తున్న ఆడవాళ్ళకి అసలు నెలకి పనోళ్ళని పెట్టుకొని పనులు చేయించే వాళ్ళు కూడా ఉన్నారు. డబ్బులున్నా లేకున్నా మన పని మనం చేసుకోవాలి అని అనుకొని చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో అన్నీ అర్థం చేసుకొని ఉంటున్న వాళ్ళకి ఈ రోజుల్లో అసలు రెస్పెక్ట్ లేదు. అసలు కనీసం తిన్నావా, ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళు కూడా ఉండరు. ఇంకా నేను మాట్లాడింది ఏమన్నా రాంగ్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నాకు నా సిచ్యువేషన్ బట్టి నేను మాట్లాడుతున్నా, అందరి గురించి కాదు. సో ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా డైలీ ఈవినింగ్ రొటీన్ అయితే ఇది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా మన ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉన్నాయి, home making videos, comedy videos, funny videos చాలా ఉన్నాయి. చెక్అవుట్ చేయండి. Thanks for watching this video.